నమస్కారం రైతు సోదరులకు, Sedyam మీ వ్యవసాయ నేస్తం ఛానల్కు స్వాగతం. ఈరోజే విడుదలైన SKYMET weather సంస్థ వారి నివేదిక ఏం చెప్తుందంటే, మనకు 2020
నైరుతి రుతుపవనాలు
సగటుగా ఉండబోతున్నాయి. అంటే నార్మల్ రెయిన్ఫాల్ని మనం చూడగలుగుతాం. ముఖ్యంగా జూన్ నెలలో కాస్త తక్కువగా వర్షాలు ఉన్నా కూడా జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ నెలలో 2 నుంచి 8% వర్షపాతం ఎక్కువగా కనపడే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా సెంట్రల్ రీజన్స్ అని పిలువబడే మహారాష్ట్ర, మధ్యప్రదేశ్లో ఎక్కువ వర్షపాతం ఉంటుంది. అలాగే అరుణాచల్ ప్రదేశ్, అస్సాం, జమ్మూ కాశ్మీర్లో వర్షపాతాలు తక్కువగా ఉంటాయి. ఇంకా మిగతా చోట్లంతా కూడా సగటు వర్షపాతం చూసే అవకాశం ఉంది. ముఖ్యంగా ఇది ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల వారికి ఒక శుభవార్త. ఇది SKYMET ఇంతకు ముందు ఒక 2 సంవత్సరాల నివేదికలు తప్పు కూడా పోయాయి. కానీ ఇంచుమించు మిగతా అన్ని వెదర్ సంస్థలు అంటే వాతావరణ సంస్థలు కూడా ఇంచుమించు ఇదే విషయాన్ని చెబుతున్నారు కాబట్టి ఇది అయ్యే అవకాశాలు 80 నుంచి 90% ఉన్నాయి. సో ఇంకా మనం వేచి చూడాల్సిందల్లా మేలో IMD వారు చెప్పే ఒక్క నివేదికని వేచి చూస్తే అది వాళ్ళు కూడా ఇంచుమించు ఇదే విషయాన్ని గనక ఖచ్చితంగా చెప్పగలిగితే మనకు ఇంకా శుభవార్తే. ఇట్లు సైనింగ్ ఆఫ్ Sedyam మీ వ్యవసాయ నేస్తం. మన ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.